హాయ్ ఫ్రెండ్స్, తెల్లగల్జేరిని పునర్నవ అని కూడా అంటారు. అంటే ఇది విరిగిపోయిన ఎముకల్ని మళ్ళీ తిరిగి జీవం వచ్చేలాగా అతుక్కునేలాగా చేస్తుంది. నరాలైనా ఏదైనా దేనికైనా బాడీలో ఏ పార్ట్కైనా ఇది చాలా మంచిగా పనిచేస్తుందంట దీన్ని. అందుకని తెల్లగల్జేరిని పునర్నవ అంటారు. ఇంక ఇదైతే మనకి తెలుసు కదా, పొన్నగంటి కంటికి ఎంతో మంచిది. అసలు రోజు ఫస్ట్ ముద్దలో కొంచెం అంతా కళాయిలో అంత నెయ్యి కానీ నూనె కానీ వేసి అట్లా అట్లా వేయించి ఈ ఆకుని రోజు ఫస్ట్ ముద్దలో తింటే మనకి కంటికి సంబంధించిన ఎటువంటి రోగాలున్నా సైటు అట్లాంటివన్నీ మటుమాయం అయిపోతాయి అంట. ఇంక ఈ ఆకు గురించి ఇంకా మనకి తెలుసు కదా, పాలకూర, చుక్కకూర, ఆకుకూరలన్నిటిలో కన్నా కూడా ఎక్కువ పోషకాలు ఈ పాలకూరలో చుక్కకూరల్లో ఉంటాయి అంటారు. అదండి.